Kapunadu.
అందరికీ నమస్కారం. సాధారణంగా మందు తాగితే తెల్లారికల్లా మత్తు దిగుతుంది, గంజాయి తాగితే ఒక నలభై ఎనిమిది గంటల్లో మత్తు దిగుతుంది. కానీ రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఎప్పటికీ మత్తు దిగదు. కానీ అందులో ఉన్న కొంతమంది ప్రత్యేకమైన వ్యక్తులకి ఏం మాట్లాడతారో తెలియదు, ఎలా మాట్లాడతారో తెలియదు, ఎందుకు మాట్లాడతారో తెలియదు. అలాంటి వాళ్ళలో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకడు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికలకు ముందు why not one seventy five అని చెప్పి ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేసి ప్రతిపక్షం అంటే అప్పటి ప్రతిపక్షం ఇప్పుడు అధికార పక్షం అయినటువంటి చంద్రబాబు నాయుడు Pavan Kalyan కలిసే విధంగా ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి అల్లకల్లోలం చేసింది. ప్రతి ఎమ్మెల్యే కూడా why not one seventy five అంటూ ఓ పెద్ద ఎత్తున ఓ నినాదాలు చేస్తూ వచ్చారు. అందరూ కూడా భయపడ్డారు. జర్నలిస్టులు కూడా అమ్మో వన్ సెవెంటీ ఫైవ్ వచ్చేస్తుందేమో ఒక పది ఐదు తగ్గినా అనుకున్నారు. కానీ విషయం ఏంటంటే ఆ పదకొండు తగ్గి మిగిలినన్ని ప్రతిపక్షానికి వచ్చాయి. ఇప్పుడు అది అధికార పక్షమే కూర్చుంది. మరి ఒక దెబ్బ తిన్న తర్వాత అంటే దిగిపోవాలి మత్తు ఒక టైం తర్వాత. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు చూస్తుంటే ఇంకా మత్తు దిగలేదేమో అనిపిస్తుంది. ఎందుకు దిగలేదు అనిపిస్తుంది అంటే మొన్న అనంతపురం మీటింగ్లో మాట్లాడుతూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీని అంటే ఇప్పుడున్న అధికార పక్షాన్ని జనసేనను కలిపి సింగిల్ డిజిట్ పరిమితం చేయాలి. అరే ఏం మాట్లాడుతున్నారు అసలు, అర్థమవుతుందా? జగన్మోహన్ రెడ్డి లాంటి వైఫల్యం ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఎన్నికల ఫలితాలు ఎప్పుడు రాలేదు. అది కూడా డబుల్ డిజిట్, పదకొండు వచ్చాయి, తొమ్మిది వస్తే సింగిల్ డిజిట్. కనీసం అధికారంలోకి వద్దామని ఒక స్టేట్మెంట్ ఇస్తే చూడడానికి బాగుంటుంది, లేదా ఆయన ఏదో ప్రయత్నం చేస్తున్నాడని అనుకుంటాం. కానీ సింగిల్ డిజిట్ అని మళ్ళీ నోటుకొచ్చినట్టు మాట్లాడితే అందరూ ఏమనుకుంటారంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా మత్తు దిగలేదేమో అనుకుంటాం. ఏది మాట్లాడితే అది చెల్లుద్ది, నేను ఏం చేసినా అది ప్రజలు ఓకే చేస్తారనుకునే మత్తుని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల్లోనే ప్రజలు రుచి చూపించారు. తన కింద ఉన్నటువంటి నాయకత్వాన్ని, కార్యకర్తలని ఉత్సాహపరుస్తూ ప్రజలకు కనెక్ట్ అయ్యే విధంగా మాట్లాడాలి. మీడియా వాళ్ళు నవ్వుకునే విధంగా, ఇది సాధ్యం కాదు అనుకునే విధంగా, ఏంటి ఈయన ఎలా మాట్లాడుతున్నాడు అనుకునే విధంగా ఒక నాయకుడు మాట్లాడుతున్నాడంటే అతను పరిణితి చెందలేదని. అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసి ఉండొచ్చు, ప్రజా అభిప్రాయం ఆయనకు అనుకూలంగా రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు వేసి ఉండొచ్చు, అది రాజశేఖర రెడ్డి చరిష్మా కావచ్చు. ఇక్కడ చరిష్మా వేరు, నాయకత్వ పటిమ వేరు. ఆ నాయకత్వ పటిమను నిలబెట్టుకోకపోవడం వల్లే జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలయ్యాడు. ఆయనకి పరిపాలన మీద పట్టు సాధించలేకపోయాడు. ఆయన ఏం సాధించాలనుకున్నా దాని మీద పట్టు సాధించాడని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏ పథకాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయారు. అన్నీ కూడా ఏదో హడావుడి చేసే పథకాలు, పబ్లిసిటీ పథకాలు, డబ్బులు పంచే పథకాలు కాకుండా ప్రజలకు ఉపయోగపడే పథకం ఒకటి కూడా చేయలేదు. అందువల్లే జగన్మోహన్ రెడ్డి అంత పెద్ద ఓటమిని మూటగట్టుకున్నారు. మరి ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచి వైసీపీ వెంట ప్రజలు ఎలా నడవాలనే దాని మీద ఆయన స్టేట్మెంట్లు ఇవ్వాలి తప్ప సింగిల్ డిజిట్కి పరిమితం చేద్దామంటే ఇంకా మత్తు వదలాలి. వదలకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఆ మత్తులోనే ఉంటే ఇప్పుడున్న అధికార పక్షమే మరో పదేళ్ళు Pavan Kalyan చెప్పినట్లుగా ముందుకెళ్ళవచ్చు. Thank you.
Kapunadu వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి ఎనభై నాలుగవ జయంతి ఉత్సవాలు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగల నాణ్యత, యోగ్యత, అర్హత ఉన్న నాయకుడు మిరియాల వెంకట్రావు గారు. మిరియాల వెంకట్రావు గారి వంటి వారికి జన్మదినాలే ఉంటాయి కానీ వర్ధంతులు ఉండవు. అంతటి సదాస్మరణీయుణ్ణి గుర్తు చేసుకోవడానికి కేవలం ఏడాదికో సభ పెట్టడం అనేది భావ్యం కాదు. అందుకే ఆయన జన్మదినమైన డిసెంబర్ ఇరవై ఐదవ తేదీని సామాజికోద్యమ స్ఫూర్తి దినోత్సవంగా ప్రతి ఏటా జరుపుకుందాం. ఎందుకంటే మిరియాల వారి జన్మదినం అనేది కాపులు వారిని అనుసరించే ఇతర సామాజిక శక్తుల అస్తిత్వ పోరాటం పుట్టినరోజు. కాపుల ఆవేశానికి ఒక అర్థం, పరమార్థం పుట్టినరోజు. దగాపడిన సామాజిక వర్గాల పోరుబాట పుట్టినరోజు. అందుకే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలోనూ, అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలోనూ, పార్లమెంటు స్థానాలలోనూ ఉన్న Kapunadu కమిటీలు స్వచ్ఛందంగా స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి జయంతిని వేడుకగా జరుపుకుందాం. ఆయన మనందరిలో నింపిన స్ఫూర్తిని వాడవాడలా చాటుకుందాం. అన్ని Kapunadu కమిటీలు, Kapunadu కు అనుబంధంగా ఉన్న మహిళా Kapunadu, యువ Kapunadu, లీగల్ సెల్ మరియు మీడియా విభాగాల్లో స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకోవాలని Kapunadu పిలుపునిస్తోంది. జోహార్ Vangaveeti మోహనరంగా, జోహార్. జనం సూర్యుడు Vangaveeti మోహనరంగా ముప్పై ఏడవ వర్ధంతి నివాళులు. అవిశ్రాంత పోరాట యోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కాపు, ఎస్సీ, ఎస్టీ వెనుకబడిన తరగతులు, మైనార్టీలకు అండగా ఉద్యమించిన జనం సూర్యుడు Vangaveeti మోహనరంగా మనల్ని వీడి అప్పుడే ముప్పై ఏడు ఏళ్లు గడిచిపోయాయి. నేటికి ప్రాతస్మరణీయుడిగా అనునిత్యం మా గుండెల్లో వెలుగొందుతున్న రంగన్న స్మృతుల్ని తలుచుకునేందుకు విజయవాడ కృష్ణలంక గుండుకోటయ్య వీధిలోని కాపు విద్యాభవన్లో ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాడు Vangaveeti మోహనరంగా గారి సహచరులు, Kapunadu జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam గారి ఆధ్వర్యంలో జరగనున్న నివాళి కార్యక్రమంలో మన రంగన్నకి జోహార్లు అర్పిద్దాం.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.